గత ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదుపు సంఘాల మహిళలకు ఇచ్చిన హామీ మేరకు వరుసగా నాలుగో విడత ఆసరా పథకాన్ని సమర్థవంతంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన పొదుపు మహిళా సంఘాలు నాలుగో విడత సంబరాలు నెల్లూరులోని కస్తూర్బా గార్డెన్స్ లో జరిగాయి. ఈ సంబరాలకు నెల్లూరు ఎంపీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి సుపరిపాలన అందించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, ప్రతి మాటను తూచా తప్పకుండా అమలు చేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు అయితే ఇచ్చిన ప్రతి మాటను తూచా తప్పకుండా గాలికి వదిలేస్తాడని ఆయన ఎద్దేవా చేశారు.
చేతుల మీదుగా అందుకున్నందుకు అందరూ గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి. అదేవిధంగా ఈరోజు సీఎం గారికి మన ఎంపీ ఆదాల ప్రభాకర్ గారికి సమక్షంలో కేక్ కటింగ్ చేసి సంబరాలు చేసుకున్నందుకు మరి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? Thank you sir, thank you. గట్టిగా ఒకసారి thank you C M sir చెప్పండి. గట్టిగా చప్పట్లు, గట్టిగా వినపడాలా? గుడ్. సార్ వాళ్ళు మనకు అన్ని వస్తువులు ఏర్పాటు చేశారు. ప్రశాంతంగా నిదానంగా ఉండి భోజనాలు చేసిపోదురు, ఏం ఇబ్బంది పడలేదు. కొద్దిగా ఆగండి, ఒక్కసారిగా అందరు తోపుకోబడలేదు. సార్తో అందరూ మన చూడండి, గేట్ కొద్దిగా తీయండి సార్. కొద్ది కొద్దిగా పోండి అమ్మ, అందరూ ఒకసారి వెళ్ళబడలేదు.
రైతు భరోసా, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, అమ్మ ఒడి, పింఛన్ల పెంపు, పేదలందరికీ ఇల్లు, ఫీజు రియంబర్స్మెంట్, వైఎస్ఆర్ జలయజ్ఞం, మద్యపాన నిషేధం, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, ఇన్ని రకాలుగా ఇవన్నీ పేర్లేనండి. మనకి సహాయం చేయడానికి జగనన్న పెట్టిన పేర్లు మాత్రమే. ఇన్ని రకాలుగా మనకి డైరెక్ట్గా మధ్యలో ఎవరి చేతుల్లో కాకుండా డైరెక్ట్గా మనకి జగనన్న ఈ ఫలాలన్నింటినీ అందజేస్తున్నారు. నేను కూడా స్వయంగా అమ్మ ఒడి ద్వారా, వైఎస్ఆర్ సున్నా వడ్డీ ద్వారా, పేదలందరికీ ఇల్లు పథకం ద్వారా లబ్ధి పొందున్నానండి. ఇంతకుముందు మేము ఏదైనా పని కోసం కార్యాలయాలకు వెళ్ళాలంటే కార్యాలయాల చుట్టూ ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు తిరుగుతూ
ఈనాటి కార్యక్రమానికి చాలామంది అతిథులు విచ్చేశారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా సోదరీమణులు ఇంత పెద్ద ఎత్తున చిరునవ్వులతో ఇక్కడికి రావడం ఎంతో మిమ్మల్ని చూస్తూ ఉంటే ఎంతో సంతోషంగా ఉంది.
ఈరోజు ఒక విషయం నాకు గుర్తొస్తూ ఉంది. నేను ఇరవై ఆరు సంవత్సరాల క్రిందట రాజకీయాల్లోకి వచ్చిన తొలి రోజుల్లో మేము ఎక్కడన్నా సభ పెడితే ఐదారుగురు కూడా మహిళలు కనిపించేవాళ్ళు కాదు. ఈరోజు మహిళా శక్తి ఎంత పెద్ద ఎత్తున పెరిగిందో ఈ సభ చూస్తేనే అర్థమవుతుంది. ఈరోజు మన ముఖ్యమంత్రిని మీరు ఒక్కటి గుర్తుంచుకోవాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినవి ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఈరోజు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి కార్యక్రమం కూడా ఒక్కటి కూడా తప్పకుండా చేయడం జరిగింది. ఈరోజు మీకు నాలుగు విడతల్లో మన నెల్లూరు రూరల్లో నియోజకవర్గంలో ఉండే సోదరీమణులకు నాలుగు విడతలు కలిపి డెబ్బై కోట్ల రూపాయలు మనకి విడుదల చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ మెప్మా మనకి ఉండే మున్సిపాలిటీలు నెల్లూరు అన్నీ కలిపి బ్యాంకు లింకేజెస్ ద్వారా ఐదు వందల కోట్ల పైన రుణాలు అందజేయడం జరిగింది. మొత్తం మీద మన రాష్ట్రంలో సోదరీమణుల అకౌంట్లలో వివిధ పథకాల ద్వారా రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు మహిళల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున గతంలో ఎప్పుడూ కూడా జరగలేదని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారికి పూర్తిగా మహిళల మీద విశ్వాసం ఉంది. మహిళలకి మేలు జరిగితే వాళ్ళు తప్పకుండా ఆశీర్వదిస్తారు. వాళ్ళందరికీ కూడా మేలు జరిగే కార్యక్రమాలు మనం తీసుకోవాలని ఎన్నోసార్లు మాతో కూడా చెప్పడం జరిగింది. ఈరోజు చూసినట్లయితే యాభై శాతం రాజకీయ పదవులన్నీ కూడా మహిళలకు కేటాయించడం జరిగింది. ఈరోజు సగం మంది కార్పొరేటర్లు మహిళలు ఉన్నారు, ఎంపీటీసీలు సగం మంది మహిళలు ఉన్నారు. అదేవిధంగా జడ్పీటీసీలు కానీ సర్పంచులు కానీ సగం మంది మహిళలకు కేటాయించడం జరిగింది. ఈరోజు ఏ పథకం ఇచ్చినా కూడా మహిళల అకౌంట్లలోనే వేస్తున్నారు కానీ పురుషుల అకౌంట్లలో వేయడం జరగడం లేదు. ఎందుకంటే ఆ వచ్చిన డబ్బుని జాగ్రత్తగా ఉపయోగించుకునే శక్తి మహిళలకి మాత్రమే ఉంటుందనే పద్ధతిలో మహిళల అకౌంట్లలో వేయడం జరుగుతూ ఉంది. ఈరోజు అభివృద్ధి అభివృద్ధి అంటారు. అభివృద్ధి అంటే మీరందరూ అభివృద్ధి చెందాలి, అంతేగాని ఏదో సుందరమైన ఒక బిల్డింగు ఏదో ఒకటి కడితే అది అభివృద్ధి కాదు. ఈరోజు మహిళల మీ అందరికి కూడా పిల్లలు ఎంత చక్కగా చదువుకుంటున్నారో మీ అందరికి కూడా తెలుసు. ఇప్పుడు మనకి పేదవాళ్ళకి ముఖ్యంగా కావాల్సింది అభివృద్ధి చెందాలంటే వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలి. అంతేకాకుండా వాళ్ళకి ఆర్థికంగా కూడా కొంత సహాయపడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఎన్నో పథకాలు మీ అందరికి కూడా చక్కగా అందుతున్నాయి. మీ మీద ఎంతో నమ్మకంతో ముఖ్యమంత్రి గారు ఉన్నారనే సంగతి మీ అందరికి కూడా తెలుసు. మీరందరూ కూడా ముఖ్యమంత్రి గారిని నన్ను మంచి మనసుతో ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా వినయపూర్వకంగా వేడుకుంటూ ఉన్నాం. మీ ఆశీర్వాదాలే రేపు ముఖ్యమంత్రికి దీవెనలు అవుతాయి, తిరిగి ముఖ్యమంత్రి అవుతారు. మన పథకాలన్నీ కూడా చక్కగా అమలు అవుతాయి. చంద్రబాబు ము ముఖ్యమంత్రి అయ్యే వరకు అనేక మాటలు చెప్తాడు, అయిన తర్వాత అన్నీ కూడా మర్చిపోయే అలవాటు ఉంది ఆయనకి. కాబట్టి అందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి, మనం ఏ విధంగా ఎవరిని సమర్థిస్తే మనకి మేలు జరుగుతుందనేది మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. నేను వచ్చి పది నెలలు అయింది ఇన్ఛార్జ్ తీసుకొని. ఈ పది నెలల్లో ఎన్నో రోడ్లు వేశాం, ఎంతో అభివృద్ధిని చేయడం జరిగింది. దగ్గర దగ్గర నూట యాభై కోట్ల రూపాయలతో మన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. పార్లమెంటు మెంబరుగా మన నెల్లూరు రైల్వే స్టేషన్కి వంద కోట్ల రూపాయలు తీసుకొచ్చాను. ఆ వంద కోట్ల రూపాయలతో మన నెల్లూరు రైల్వే స్టేషను అత్యాధునిక వసతులతో తయారవుతూ ఉంది. మన బైపాస్ రోడ్లో రెండు మూడు బ్రిడ్జిలు తీసుకొచ్చాం, అవి కూడా పనులు మొదలైనాయి. మన మినీ బైపాస్ రోడ్లో ఒక బ్రిడ్జ్ తీసుకొచ్చాం. ఇట్లా అనేక కార్యక్రమాలు నేను నాకు నా శక్తికి మించి చేయడం జరిగిందని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా సోదరీమణులు మంచి మనసుతో నన్ను కానీ మన ముఖ్యమంత్రిని కానీ ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతసేపు మీరందరూ కూడా చాలా ఓపికగా కూర్చున్నందుకు మరొక్కసారి మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ.
గతంలో మహిళలకి సాధికారత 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 అని చెప్పారు, కానీ అది సాధ్యమైందా అని మిమ్మల్ని నేను అడుగుతున్నా. ఈరోజు సాధ్యమైంది. ఎందుకు సాధ్యమైందంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి మహిళలకి గౌరవాన్ని కల్పించారు, పెద్దపీట వేశారు. ఈరోజు పొదుపు మహిళల్లో పొదుపులో ఉన్న వారికి మొండి బకాయిలుగా ఉన్నటువంటి బకాయాలన్నింటిని కూడా ఏ రోజు క్లియర్ చేసి ఏదైనా బ్యాంకు వెళ్ళి లోన్ అడగాలంటే ఈరోజు గౌరవాన్ని కల్పించారు. ఏ బ్యాంకు వెళ్ళినా మనకి ఎంత కావాలంటే ఆర్థికంగా మనం ముందుకెళ్ళడానికి అంత లోన్ తీసుకునే పరిస్థితి మనకి ఇప్పుడు ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆలోచించాలని కూడా మిమ్మల్ని అందరిని కూడా అడుగుతున్నా. ఈరోజు మహిళలకి ఎంత గౌరవాన్ని కల్పించారంటే మీ ముందు నిలబడుకొని మాట్లాడుతున్నా. నగరానికి మేయర్ని చేశారు. ఇంట్లోనో వంటింట్లోనో ఉండాల్సిన నన్ను మేయర్ని చేసి ఈరోజు మహిళలకి ఇచ్చినటువంటి గౌరవం ఇదని తెలియజేస్తున్నా. మన నెల్లూరు జిల్లా జెడ్పీ చైర్మన్ అరుణమ్మ గారు ఒక మహిళే. ఈరోజు మన జిల్లాలోకి వస్తే రెండు ప్రథమ స్థానాల్ని మహిళలకి కేటాయించారు. మహిళల మీద ఉన్నటువంటి నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారికని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈరోజు ప్రతి మహిళ అకౌంట్లో అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ఇచ్చి ప్రతి మహిళ కుటుంబాన్ని సమర్థవంతంగా ఆర్థికంగా ముందుకు నడిపిస్తుందని ఒక గట్టి నమ్మకంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగిస్తున్నారని కూడా తెలియజేస్తున్నా. గతంలో అందరూ కూడా మహిళా సాధికారత అని చెప్పారు, కానీ చూసిందే లేదు. కానీ ఈరోజు మహిళా సాధికారత సాధ్యమైనటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది, ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని తెలియజేస్తున్నా. ఎన్నికల్లో ఎన్నో హామీల్ని మేనిఫెస్టోని చూపిస్తారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మేనిఫెస్టో ఎక్కడా కనిపించదు, వెబ్సైట్లో ఉండదు, మాయమైపోద్ది. అలాంటి ప్రభుత్వానికి మన జగనన్న పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో చెప్పినటువంటి ప్రతి హామీని కూడా భగవద్గీతలాగా, ఖురాన్ లాగా, బైబుల్ లాగా భావించి అధికారంలోకి వచ్చిన వెంటనే వాటినన్నింటినీ అమలు చేసినటువంటి జగనన్నని మనం అందరం కూడా ఆశీర్వదించాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈరోజు మహిళల మీద పెట్టుకున్నటువంటి నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని కూడా అడగలేదు. నా స్టార్ క్యాంపెయిన్లో నా వల్ల లభ్యత చేరినటువంటి ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి అక్క, చెల్లి, అమ్మ అని మాత్రమే చెప్పాడు. ప్రతి ఇంట్లో ఉన్నటువంటి సమస్య ముందుగా తెలిసేది మహిళకే. ఈరోజు ఆ మహిళకి అన్నలాగా తమ్ముళ్లాగా ఉంటూ ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి ముఖ్యమంత్రి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమేనని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అటువంటి నాయకుడికి, మనకి ఇంత శ్రమిస్తున్నటువంటి నాయకుడికి మనం అందరం కూడా అండగా ఉండాలా లేదా?
అండగా ఉండాలా లేదా? ఉండాలి కదా. రాబోయే ఎన్నికల్లో మన రూరల్ నియోజకవర్గ అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఇచ్చారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి అభివృద్ధి, సంక్షేమం అందించాలని ఒక ఆలోచనతోటి ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు. ఎవరైనా సరే సమస్య వచ్చింది అని వారి గడప దొక్కితే, వారి ఆఫీస్ దగ్గరికి వెళ్తే ఎవరి నాయకులతో వెళ్ళ అవసరం లేదమ్మా. మీరే మామూలుగా ఆఫీస్ ఎక్కడుందో కనుక్కొని వెళ్తే చాలు, ఎవరో ఒకరు నాయకులను పట్టుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. వెళ్ళి ఆ సమస్యని పరిష్కరించే దిశగా నడిపించడం జరుగుతుంది. మీరు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఏదైనా సమస్య తీసుకెళ్తే ఆయన మనస్తత్వం, ఆయన మాట్లాడే విధానం కూడా మీకు తెలుస్తుందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఒకవేళ ఆ పని జరగకపోతే జరిపించడానికి దానికి సంబంధించినటువంటి అధికారులకి కూడా మీ ముందే కాల్ చేసి మాట్లాడడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నా. ఆ సమస్యని పరిష్కరించే విధిగా మన రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విధంగా ఈరోజు మహిళలందరినీ కూడా ఒక ఆర్థికంగా ముందుకు నడిపించాలని ఒక ఆలోచన ఉన్నటువంటి నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మీ అందరికీ తెలియజేస్తుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నటువంటి, మన మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మనం రాబోయే ఎన్నికల్లో చూపించాలా లేదా? ఖచ్చితంగా చూపించాలి కదా. భారీ మెజార్టీతోటి ఈ రూరల్ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత మెజారిటీ వస్తుందో దాని తర్వాత రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మనం అందరం ఇవ్వాలని కూడా మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఎన్నికలు వస్తున్నాయంటే అందరూ వస్తారు, మీరు అందరూ కూడా ఒక్కటే అడగాలి. కరోనా వచ్చినప్పుడు ఎక్కడున్నారు, మాకు రేషన్ ఎక్కడ వచ్చేది, ఇప్పుడు ఎక్కడ తీసుకుంటున్నాం? పెన్షన్ మీ ఇంట్లో ఎవరో ఒకరికి, మన ఇంట్లో ఉన్న వారిని ఎవరో ఒకరికి పెన్షన్ వస్తుంది. పెన్షన్ అప్పుడు మీరు ఎక్కడ ఇచ్చేవారు, మేము ఇప్పుడు ఎక్కడ తీసుకుంటున్నాం, అది మీరు ఎందుకు చేయలేకపోయారని మాత్రం అడగండి అమ్మా. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అందరూ వస్తారు, మేము ఇది చేస్తాం, అది చేస్తాం, ఇలా కలర్లో చేసేస్తాం, ఇలా రంగుల్లో నింపేస్తాం, ఇలా నడిపిస్తాం, ఇంటికి ఒక బెంజ్ కారు, కేజీ బంగారం ఇస్తామని కూడా చెప్తారు. ఎందుకంటే రాబోయేది ఎన్నికలు కాబట్టి. ఎన్నికలు వచ్చిన తర్వాత బెంజ్ కారు కాదు కదా, మన ఇంటి ముందు రోడ్డు కానీ కాలువలో ఉన్నటువంటి చెత్త తీయడానికి కూడా ఎవరు కూడా వచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళు చూడాల్సినటువంటి ఈ చూపు ఏదైతే ఉందో ఆకాశాన్ని అంటుందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా.
చేసి చూపించాడు. కాబట్టి రాబోయే రోజుల్లో వన్స్ మోర్ జగనన్న అంటూ మీ అందరి మొహంలో సంతోషం చూస్తేనే అర్థమవుతుంది మళ్ళీ వచ్చేది మన ప్రభుత్వమే అనేసి.
ఎలక్షన్స్ వస్తున్నాయి, ఓట్ల కోసం నోటికొచ్చిన హామీలు ఇస్తారు. ఎలక్షన్స్ అయిన తర్వాత హామీలు విస్మరిస్తే చంద్రబాబు నాయుడిని మనందరం మర్చిపోలేదు. రెండు వేల పద్నాలుగులో ఏదైతే పొదుపు అక్క చెల్లెమ్మలకి రుణమాఫీ చేస్తా అన్నాడు, దాన్ని నమ్మాం, పదవిని ఇచ్చాం, సీఎం అయ్యారు. అయిన తర్వాత పొదుపు అక్క చెల్లెమ్మల ఊసే లేదు. రుణమాఫీ అంటే మోసం చేయడం అనే అర్థానికి దారి తీసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు పొదుపు అక్క చెల్లెమ్మలు దాన్ని మర్చిపోలేదు కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో జగనన్నకి నూట యాభై ఒక్క సీట్లతో యాభై శాతం ఓట్లతో సీఎం పదవిని ఇచ్చారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఏదైతే పొదుపక్క చెల్లెమ్మలకి రెండు వేల పద్నాలుగులో మోసం చేసి ఇచ్చిన హామీని విస్మరించారో మనందరం అయితే మర్చిపోలే. ముఖ్యమంత్రిని చేస్తే మీ రుణాన్ని మాఫీ చేస్తా అన్నాడు, కానీ ముఖ్యమంత్రి అయ్యాడు. ఈరోజు చేస్తాడు రేపు చేస్తాడని ఎదురు చూసాం, రుణం మాఫీ చేయలేదు. బ్యాంకు నుంచి నోటీసులు మాత్రం మన ఇంటికి వచ్చాయి. సో నోటీసులు అందుకుని ఆ కుటుంబాలు ఎంత తల్లడిల్లిపోయాయో మనం మర్చిపోలేదు. పొదుపక్క చెల్లెమ్మలు మళ్ళీ వాళ్ళ గ్రూపుల్ని ఆన్లైన్ చేసుకొని అప్డేట్ అవ్వడం కోసం తాళిబొట్టును సైతం తాకట్టు పెట్టుకునే పరిస్థితికి తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. పొదుపక్క చెల్లెమ్మలు అందరూ కూడా ఆ విషయాన్ని మర్చిపోలేదు కాబట్టే ఈరోజు ఏ గ్రేడ్ నుంచి డి గ్రేడ్కు పడిపోయిన పొదుపక్క చెల్లెమ్మలందరూ కూడా జగనన్నను ఆశీర్వదించారు, అవకాశం ఇచ్చారు. రూరల్ని దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో ఈ పది నెలల్లోనే అభివృద్ధికి శ్రీకారం చుట్టు చూపించారు. ఒక నాయకుడు అంటే ఎలా ఉంటాలో ప్రభాకర్ అన్నను చూస్తేనే అర్థమవుతుంది. మన నడవడిక పది మందికి ఆదర్శం కావాలి, మన మాట తీరు పది మందిని ఫాలో అవ్వాలి, పది మందికి చేయూతనిచ్చే చెయ్యి అవ్వాలి అని ఈరోజు ప్రభాకర్ అన్న ఈ పాతికేళ్ల రాజకీయ జీవితంలో ఎంతో మంది మహిళలకి అండగా నిలబడ్డాడు. వాళ్ళ కుటుంబాలు బాగుండడానికి ఆర్థికంగా చేయూతనిచ్చారు. ఇలాంటి ఒక మంచి నాయకుడు ఈరోజు రూరల్ నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాబోయే ఎన్నికల్లో పోటీ చేయడం నిజంగా రూరల్ నియోజకవర్గం చేసుకున్న అదృష్టమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీకి ఆశీస్సులు అందించాం. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ జెండానే ఎగిరింది. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆదాల ప్రభాకర్ అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మనందరి ముందుకొచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని మీ అందరికీ తెలియజేస్తూ, ప్రభాకర్ అన్న లాంటి వ్యక్తికి మీ అందరి ఆశీస్సులు అందించి రాబోయే ఎలక్షన్స్లో భారీ మెజార్టీని అందించాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నా స్టార్ క్యాంపెయిన్లో లబ్ధిదారులు అని చెప్పారో, రేపటి నుంచే మనందరం కూడా ఎవరైతే జగనన్న గవర్నమెంట్లో లబ్ధి పొందిన ప్రతి అక్క చెల్లెమ్మ కూడా స్టార్ క్యాంపెయిన్గా రేపటి నుంచి మనం క్యాంపెయిన్ మొదలు పెట్టడానికి సిద్ధమేనా? గట్టిగా చెప్పాలి. రేపటి నుంచి స్టార్ క్యాంపెయిన్ మొదలు పెడదామా? మన గ్రూప్ సభ్యులకి, మన ప్రాంతాల్లో, మన కుటుంబాల్లో ప్రతి ఒక్కరూ కూడా మళ్ళీ జగనే రావాలని కోరుకుందాం. జనం కోసం జగనన్నకు ఆశీస్సులు అందించండి. రూరల్ అభివృద్ధి కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం ఆదాల ప్రభాకరన్నకి మీ ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం.